మార్కెట్ కమిటీ లేకపోతే గవర్నమెంట్ సిస్టమ్ ఏంటంటే ట్రేడర్స్కి సౌకర్యం కల్పించాలి, ప్రజలకి సౌకర్యం కల్పించాలి. అన్ని ఒక చోట కొనుక్కోవడానికి ట్రేడర్స్ కూడా ఒక నీడ, ఒక షాప్ అంటూ కల్పించాలి. తర్వాత గవర్నమెంట్ దానికి కొద్దిగా నామినల్ ఫీజు వసూలు చేయాలనేది ఒక ఐడియా. దాని ప్రకారం మార్కెట్ కమిటీ సిస్టమ్స్ తయారైనాయి. మరి ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే కొంతమంది బయట వెళ్ళిపోతున్నాయి. మార్కెట్ కమిటీలో ఉన్న ఫీజులు గత కొన్ని రోజులుగా చూస్తుంటే మనం ప్రొడ్యూస్ చేసే మ్యాంగోకి లేదా మనం ప్రొడ్యూస్ చేసే జాగరీకి, ప్యాడీకి ఈ ఫీజుకి సంబంధం ఏం కనపట్టలేదు. అవన్నీ కూడా మీ కమిటీ కృషి చేసి మార్కెట్ కమిటీ ద్వారా వెళ్తే వాళ్ళకి సేఫ్టీ, మీరు పట్టీలు ఇవ్వటం కానీ మోసం జరగకుండా ఉంటుందని మీరు కన్విన్స్ చేయాలి వ్యాపారస్తుల్ని, రైతుల్ని చేసి మీరు ఇది పెంచుతారని నేను ఆశిస్తా ఉన్నాను. తీరా చూస్తుంటే గత రెండు సంవత్సరాలుగా ఆదాయం తక్కువను ఖర్చు ఎక్కువ కనపడుతుంది. మీరు మొత్తం వాల్యూమ్ని కానీ తీసుకొస్తే, వాల్యూమ్ని కానీ మీ పరిధిలోకి తీసుకొస్తే మీకు బాగుంటుంది, గవర్నమెంట్కి బాగుంటుంది. మీరు కూడా అభివృద్ధి చేసుకోవడానికి ఇప్పుడే మన ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు చెప్పారు మనకు కోల్డ్ స్టోరేజ్ కావాలని. అది కట్టాలంటే government contribution, market committee contribution కూడా ఉంటే కట్టుకొని అందరి సౌకర్యం ఉంటుంది అనేది నా ఉద్దేశం. సో ఈ సభలో పాల్గొనటం మంచిది, ఈ కమిటీలో, కమిటీ మీటింగ్లో. Thank you.